TELANGANAలో BHMS cut off చెప్తాను. Hi friends, welcome back to Neeteamcetcouncelling. Web options ఎలా ఇవ్వాలి అనేది కూడా మధ్యలో చెప్తూ ఉంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, అంటే మీరు స్కిప్ చేస్తే మళ్ళీ మిస్ అవుతారు కదా, అందుకోసమని ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. తెలంగాణ వాళ్ళకి మాత్రమే ఈ వీడియో, ఓన్లీ BHMS cut ఆఫ్సే చెప్తాను. నెక్స్ట్ BUMS, దీని ముందు BAMS cut offs కూడా చెప్పాను. ఇన్ కేస్ మీరు ఆ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి, ఛానల్లో ఉండిద్ది, ఈ వీడియో కిందే ఉండిద్ది అనమాట. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఓకేనా? చూడండి, homeopathy medicine, Dev's homeopathy medical college and hospital, Devanagar, BHMS అండి. BCA ఫీమేల్కి వచ్చేప్పటికి నేను ఇది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ ఉంది కదా, అవి చూసి చెప్తున్నాను అనమాట. 4,33,592, 4,33,592. Next BCE female Muslim minority వాళ్ళు వచ్చారండి ఇక్కడ. 4,08,620, 4,08,620. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇంకా ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. నిన్న లైవ్కి వచ్చాను కదా, లైవ్లో చెప్పాను మ్యాక్సిమం. ఇన్ కేస్ మీకు కావాలి అంటే మళ్ళీ వెళ్ళి ఆ లైవ్ చూడండి. ఎస్సీ ఫీమేల్ చూడండి, ఎస్సీ ఫీమేల్ వచ్చేప్పటికి 4,07,992, 4,07,992. BHMS వీళ్ళకి 4 lakhs వరకు వచ్చింది తెలంగాణ వాళ్ళకి. ఆంధ్ర వాళ్ళకైతే అసలుకి 2,50,000, 2,80,000లోనే BHMS కూడా ఆగిపోయిందండి లాస్ట్ ఇయరు. ఎట్లయినా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎస్టీ ఫీమేల్ వచ్చేప్పటికి 3,93,580, 3,93,580, 3,93,580. వాళ్ళకి మరి కట్ ఆఫ్స్ అయితే చాలా హైయెస్ట్లో ఉన్నాయండి ఆంధ్ర వాళ్ళకి. నెక్స్ట్ BCD female చూడండి, 3,75,575, 3,75,575, 3,75,575. BCB female చూడండి, 3,67,405, 3,67,405. అంతే అండి. ముస్లిం మైనార్టీ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఇంకా పోతే జియర్ ఇంటిగ్రేటెడ్ వేదిక్ అకాడమీ శంషాబాద్ హైదరాబాద్ చూడండి, BHMS. OC వాళ్ళైతే ఎవరికి ఇవ్వలేదండి ఇక్కడ. ఓసీ ఫీమేల్ ఈడబ్ల్యూఎస్కి ఒకటి ఉంది.
2,15,349, 2,15,000 OCEWS అండి, ఒక్కటే ఉంది. 2,15,349, 2,15,349. Next OC general వాళ్ళకి ఒకటి వచ్చిందండి. OC female general category 3,03,047, 3,03,047. OC female general కేటగిరీలో 3,03,047 అండి. నెక్స్ట్ బీసీఏ, ఇంకా అంతే అండి. ఓసీ వాళ్ళకి ఈ కాలేజ్లో ఓన్లీ 2 సీట్సే ఇచ్చారు. 4,33,000. ఇది ప్రైవేట్ కాలేజ్ అండి, గవర్నమెంట్ కాదు. 4,33,445, 4,33,445. ఇది బీసీఏ మెయిల్, మెయిల్ ఫీమేల్ పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. 4,33,445. నెక్స్ట్ ఎస్సీ చూడండి. ఎస్సీ వాళ్ళకి 4,02,887, 4,02,887, 4,02,887. ST వాళ్ళకి చూడండి 3,73,297, 3,73,297, 3,73,297. BCD Pallavi 3,55,740, 3,55,740, 3,55,740. BC B DD sorry 3 BCE చూడండి. బీసీఈ వచ్చేప్పటికి 3,46,484, 3,46,484, 3,46,484. Next BCB 3,45,787, BCB 3,45,787, 3,45,787.
ఇంకంతే అండి, అయిపోయింది. ఇంకా ఏదన్నా కేటగిరీ నేను మిస్ అయితే మీరు కమెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను, లేదంటే దాని మీద మళ్ళీ వీడియో చేస్తాను. MNR homeopathic medical college Sangareddy. మీరు వెబ్ ఆప్షన్స్ ఎలా ఇవ్వాలో చెప్తాను చూడండి. ఫస్ట్ వెబ్ ఆప్షన్స్లో మీకు ఓన్లీ బిఏఎంఎస్ఏ కావాలి అంటే ఫస్ట్ సెకండ్ ఫేజ్లకి అంటే ఒక 3-4 డేస్లో వెబ్ ఆప్షన్స్కి ఇస్తారు. మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసిన రోజే, ఈ మార్నింగ్ రిలీజ్ చేస్తే సాయంత్రానికి వెబ్ ఆప్షన్స్ నోటిఫికేషన్స్ వస్తాయి. మ్యాక్సిమం 2 to 3 డేస్లో ఈ వీక్లో వచ్చేస్తాయి, ఓకేనా? 90%. ఇప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు చాలా కేర్ఫుల్గా ఓన్లీ బిఏఎంఎస్ఏ కావాలి, మీకు కట్ ఆఫ్ హైయెస్ట్లో ఉంది అంటే బిహెచ్ఎంఎస్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వద్దు, యునానికి కూడా ఇవ్వద్దు, ఓకేనా? ఓన్లీ బిఏఎంఎస్కి మాత్రమే ఇవ్వండి. ఇన్ కేస్ మీకు రాలేదు, మీ లక్ బాగోకుండా ఫస్ట్ 2 ఫేజ్లో అంటే మళ్ళీ థర్డ్ ఫేజ్కి వెబ్ ఆప్షన్స్ చేంజ్ చేసుకోవడానికి ఇస్తారు కదా, అప్పుడు చేంజ్ చేసుకోండి, ఓకేనా? ఇదంతా నేను నిన్న లైవ్లో చెప్పాను, మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఇంకా పోతే ఒకవేళ మీకు BHMS ఓన్లీ బిఏఎంఎస్ బిహెచ్ఎంఎస్ఏ కావాలి, యునాని అస్సలు అవసరం లేదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే వదిలేయండి, యునానికి అసలు వెబ్ ఆప్షన్స్ ఇవ్వద్దు. మీ కర్మకాలు మళ్ళీ యునాని వస్తే కంపల్సరీ జాయిన్ అవ్వాలి, లేదు అంటే ఇంకా బిఏఎంఎస్ బిహెచ్ఎంఎస్లో రాదు, ఓకేనా? ఫ్లోటింగ్ పెట్టుకున్నప్పుడు మళ్ళీ రాదనమాట. బిఏఎంఎస్కి బిహెచ్ఎంఎస్కి ఏం చేస్తారంటే ఇంకా వెబ్ ఆప్షన్స్ ఇచ్చేయండి కాలేజ్ వైజ్గా. ఇప్పుడు మీకు అర్థమైపోయింది కదా, మీకు దగ్గరలో ఉన్నదాన్నన్నా లేదంటే మీకు ఇంకా ఏది బెస్ట్ కాలేజ్ అని తెలియకపోతే కమెంట్ చేయండి, దాని మీద కూడా నేను వీడియో చేస్తాను, ఓకేనా? MNR homeopathic medical college Sangareddy. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ అర్థం అవ్వకపోతే మళ్ళీ చెప్పమని పెట్టండి. చెప్పాను కదా, వీడియో లైక్ చేసి లైక్ నెంబర్ కమెంట్ చేస్తే గివ్ అవేలో విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను. అదంతా నిన్న లైవ్లో ఇచ్చేసాను. ఎవరైనా లైవ్ చూడకపోతే వెళ్ళి చూడండి ఒకసారి మళ్ళీ. 4,38,371, 4,38,371. ఇది వచ్చేప్పటికి బీసీఏ ఫీమేల్ అండి. నెక్స్ట్ బీసీసీ చూడండి. BCC 4,35,953, BCC 4,35,953, 4,35,953. Next ST female, ST వాళ్ళకి 4,34,413, 4,34,413, 4,34,413 ST. Next SC చూడండి, Sreeja 4,15,836, 4,15,836, 4,15,836. Next BCE Rathod, BCE 3,97,785, 3,97,785, 3,97,785. Next వచ్చేప్పటికి బీసీబీ వాళ్ళు Talisetti 3,75,673, 3,75,673 BCB వాళ్ళకి. ఆల్రెడీ బీసీడీ చేశానా? చేయలేదండి. బీసీడీ వచ్చేప్పటికి 3,65,885, 3,65,885. ఈ కట్ ఆఫ్స్లో ఫస్ట్ ఫేజ్లో మినిమం రాకపోవచ్చు, సెకండ్ ఫేజ్లో అయితే ఇంక ఈ కట్ ఆఫ్స్ తోటి వచ్చిందండి మీకు. 3,65,885. BMS కూడా ఆల్రెడీ చేశాను, యునానికి నెక్స్ట్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి. ఓన్లీ ఓసీ వాళ్ళకి ఒక్కటే అండి సీట్ వచ్చింది, ఇక్కడ ఒక్కటే ఇచ్చారు. అలేఖ్య 3,42,506, 3,42,506, 3,42,506. అంతే అండి ఈ కాలేజ్లో. నెక్స్ట్ వచ్చేప్పటికి హంస హోమియోపతి మెడికల్ కాలేజ్ సిద్దిపేట, ఇది చెప్పానండి ఈ కాలేజ్ గురించి. Guru Nanak homeopathic medical college Kanpur Ibrahimpatnam, ఇది కూడా BHMS అండి. చూడండి బీసీఏ వచ్చేప్పటికి ఫైనల్గా 4,46,000. ఒక్క నిమిషం, ఈ స్క్రీను పిచ్చి పిచ్చిగా. 4,46,000, 44,64,000, 4,46,429, 4,46,429. Next ST వాళ్ళకి చూడండి. ఎస్టీ వాళ్ళకి 4,29,439, 4,29,439. ఇంకంతే ఎస్టీ వాళ్ళకి. ఎస్సీ వాళ్ళకి చెప్తాను చూడండి.
4,19,798, 4,19,798, 4,19,978, sorry, 798. తర్వాత ఓసీ ఫీమేల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చేప్పటికి 4,08,080,000, 8,045, 4,08,045, 4,08,045 female OC అండి. ఇంకపోతే బీసీడీ చూడండి, 3,87,427, BCD 3,87,427. BCB వచ్చేప్పటికి 3,85,676, 3,85,676, 3,85,676. Next బీసీఈలో ముస్లిం మైనారిటీ వాళ్ళకి వచ్చిందండి. ఇక్కడ చూడండి, 3,63,781, 3,63,781. ఇంకపోతే ఓసీ ముస్లిం మైనారిటీ వాళ్ళకు ఉంది చూడండి ఇక్కడ, 3,33,388, 3,33,388. ఆ తర్వాత బీసీబీ, బీసీడీ ఫీమేల్ వాళ్ళకి చూడండి, బీసీడీ 3,65,000 ఇది చెప్పాను, సారీ. ఇంకంతే అండి ఈ కాలేజ్లో. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఈ వీడియోని. దేవ్స్ చెప్పాను, ఇంకేదైనా కాలేజ్ మిస్ అయ్యానా అని చూస్తున్నాను అంతే. BHMS cut offs చెప్పేశానండి ఆల్రెడీ, ఓకేనా? వెబ్ ఆప్షన్స్ అయితే చాలా కేర్ఫుల్గా ఇవ్వండి ప్లీజ్. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. Thanks for watching, bye.